రాష్ట్రంలో సాగేది ప్రజాపాలన కాదని, బొంబాయి బ్రోకర్ల సహకారాలతో నడిచే బ్రోకర్ల పాలన అని మాజీ మంత్రి, సిద్దిపేట ఎమ్మెల్యే harish rao ఘాటుగా విమర్శించారు. ప్రపంచ చరిత్రలో అప్పులు తేలటానికి ప్రత్యేకంగా కన్సల్టెన్సీని పెట్టుకున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డిదేనని మండిపడ్డారు. పదివేల కోట్ల అప్పులు ఇప్పించినందుకు బ్రోకర్ కంపెనీకి గతంలోనే నూట ఎనభై కోట్ల కమిషన్ ఇచ్చినట్లు స్వయంగా అసెంబ్లీలోనే చెప్పారని ఆయన గుర్తు చేశారు. ఇప్పుడు మళ్లీ అదే బ్రోకర్ సలహాతో జీహెచ్ఎంసీని మూడు ముక్కలు చేసి ముప్పై వేల కోట్లు అప్పు తేవాలని చూస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఇరుకున పడినప్పుడల్లా phone tapping, formula E race అంటూ లీకులు ఇస్తూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని మండిపడ్డారు. అసెంబ్లీ ముగియగానే ఫోన్ ట్యాపింగ్ కేసులో తనకు నోటీసులు ఇస్తారట అని హరీష్ ఎద్దేవా చేశారు. రేవంత్ మెప్పు కోసం, పోస్టింగ్ల కోసం అక్రమ కేసులు పెడుతున్న పోలీస్ అధికారుల పేర్లు రాసుకుంటున్నామని, చట్టాలను అతిక్రమించి వ్యవహరిస్తే వదిలిపెట్టబోమని ఆయన హెచ్చరించారు. అధికారుల ఓవరాక్షన్ రికార్డ్ అవుతున్నదని, రిటైర్డ్ అయినా, విదేశాలకు, సెంట్రల్ సర్వీస్కు వెళ్లినా ఎక్కడ దాక్కున్నా విడిచిపెట్టబోమని, వడ్డీతో సహా చెల్లిస్తామని, గుంజుకొచ్చి ఊచలు లెక్కబెట్టిస్తామని తీవ్రంగా హెచ్చరించారు. మాజీ ఎమ్మెల్యేలు పెద్ది సుదర్శన్ రెడ్డి, ఆల వెంకటేశ్వర్రెడ్డి, కార్పొరేషన్ మాజీ చైర్మన్లు దేవీప్రసాద్, మారెడ్డి శ్రీనివాసరెడ్డి, పార్టీ నేత మన్నె గోవర్ధన్ రెడ్డితో కలిసి harish rao తెలంగాణ భవన్లో మీడియా ప్రతినిధులతో చిట్చాట్ నిర్వహించారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రెస్ మీట్ తర్వాత రేవంత్ రెడ్డి సర్కార్ పూర్తిగా డిఫెన్స్ పడిపోయిందని harish rao పేర్కొన్నారు. తన ఇరవై ఐదేండ్ల రాజకీయ జీవితంలో ఒక్క ముఖ్యమంత్రి రాత్రి తొమ్మిది ముప్పై గంటలకు మీడియాతో చిట్చాట్ పెట్టిన వివరణ ఇచ్చుకోవడం ఎప్పుడూ చూడలేదని చెప్పారు. జలదోపిడిపై కేసీఆర్ సూటిగా అడిగిన ప్రశ్నలకు జవాబులు చెప్పకుండా సీఎం దాటవేశారని విమర్శించారు. అరడజన్ మంది మంత్రులు పోటీ పడి ప్రెస్ మీట్లు పెట్టారంటే అది కేసీఆర్ పవర్ అని పేర్కొన్నారు. కేసీఆర్ అంటేనే రేవంత్ రెడ్డి సర్కారు భయపడుతుందని అన్నారు. గురుకులాల పిల్లలు నాణ్యమైన భోజనం అందక ఫుడ్ పాయిజనింగ్తో దవాఖానాల పాలవుతుంటే అందాల పోటీలు, ఫుట్బాల్ పోటీలు, గ్లోబల్ సమ్మిట్లు వారికి అన్నం పెడతాయా అని నిలదీశారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నాలుగు వేల మందికి పైగా బీఆర్ఎస్ మద్దతుదారులు సర్పంచ్గా గెలవటంతో రేవంత్ రెడ్డికి ఓటమి భయం పట్టుకున్నదని harish rao విమర్శించారు. అందుకే కోఆపరేటివ్ ఎన్నికలు పెట్టకుండా కాంగ్రెస్ కార్యకర్తలు నామినేషన్ల ద్వారా నియమించాలని చూస్తున్నారని మండిపడ్డారు. ఇదేం పద్ధతి? కాంగ్రెస్ నేతలను ఎన్నుకోవడం ఏమిటి? బీఆర్ఎస్ దెబ్బకు డీసీసీబీలకు ఎన్నికలు పెట్టడం లేదు. రేవంత్ సర్కార్కు దమ్ముంటే కోఆపరేటివ్ ఎన్నికలు జరపాలి. ధాన్యానికి బోనస్, కౌలు రైతులకు పన్నెండు వేలు, రైతు భరోసా హామీలు నెరవేర్చకపోవడంతో రైతులు తిరగబడతారనే ఎన్నికలు వెళ్లడం లేదు. గతంలో రెండుసార్లు బీఆర్ఎస్ సర్కార్ సహకార ఎన్నికలు నిర్వహించింది అని గుర్తు చేశారు. ఓయూకు ఒంటరిగా వస్తానని ప్రగల్భాలు పలికిన రేవంత్ రెడ్డి వేలాది మంది పోలీసుల పహారాలో వెళ్లారని harish rao విమర్శించారు. బీఆర్ఎస్వీ విద్యార్థి నాయకులను ముందస్తుగా అరెస్ట్ చేయించి వెళ్లడం ఆయన పిరికితనానికి నిదర్శనమని మండిపడ్డారు. చెకింగ్లు, చెక్పోస్టుల వద్ద విద్యార్థుల నేతల నిర్బంధాల మధ్య ఎందుకు వెళ్లాల్సి వచ్చిందని ప్రశ్నించారు. ఇచ్చిన హామీలు అమలు చేస్తే విద్యార్థులకు భయపడే పరిస్థితి ఎందుకు ఉంటుందని నిలదీశారు.